ఇన్ని ప్రభావాలు ఉన్న ఈ నగరంతో ముడిపడి ఉన్న క్యాలెండర్లకు ఆ ప్రభావాలు అంటుకోకుండా ఉంటాయా? కాని అవేమిటో తెలుసుకోవాలంటే కొంత పురాణం, కొంత చరిత్ర తెలుసుకోవాలి. కలకసూరి పేరు మీరెప్పుడైనా విన్నారా? ఆయన మాల్వా ప్రాంతంలో ఆధునిక శకానికి వంద సంవత్సరాల పూర్వం ధరావాస్ యొక్క రాజు వీరసింహుడి కొడుకు. కలకసూరి తర్వాత పన్నెండు వందల యాభై సంవత్సరాలకు అంటే ఆధునిక శకం పదకొండు వందల యాభైలో మహేశ్వర సూరి అనే జైన చరిత్రకారుడు ఆయన చరిత్రను తన తాళపత్ర గ్రంథం కలక కథానకలో రాశాడు. ఆయన జీవిత చరిత్రకు ఈ గ్రంథమే ఆధారం. ఈ గ్రంథం ప్రకారం తక్షశిల విశ్వవిద్యాలయంలో ఉన్నత విద్యని అభ్యసించి మాల్వాకు తిరిగి వస్తాడు కలకుడు. తక్షశిల సంగతి మీకు తెలుసా? ఇప్పుడు పాకిస్తాన్లోని రావల్పిండిలో ఉన్న తక్షశిల దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఏర్పడిన ఉన్నత విద్యాబోధన సంస్థ. ఆ కాలంలో తక్షశిలను మించిన విద్యాలయం ప్రపంచంలోనే ఇంకెక్కడా లేదని అనటం అతిశయోక్తి కాదేమో. కళలు, భాష, వ్యాకరణం, గణితం, మతం, తత్వశాస్త్రం, వ్యవసాయం, శస్త్రచికిత్స, యుద్ధ నైపుణ్యం, గూఢచారులకు ప్రత్యేక సంకేత భాష ఇవన్నీ దేశ విదేశాల నుంచి వచ్చిన విద్యార్థులు ఇక్కడ నేర్చుకునేవారు. దాదాపు వెయ్యి సంవత్సరాల అద్భుత చరిత్ర తర్వాత తక్షశిల కనుమరుగవుతూ ఉన్న కాలంలోనే నేటి భారతదేశంలో నలంద విశ్వవిద్యాలయమనే మరో బౌద్ధ విశ్వవిద్యాలయం ఏర్పడింది. బీహార్లో ఉన్న నలంద విశ్వవిద్యాలయం రెండు వేల మంది అధ్యాపకులు, పదివేల మంది విద్యార్థులు, వందకు పైగా లెక్చర్ హాల్స్, ఒక పెద్ద గ్రంథాలయంతో ఉండేదని చెప్తారు.
ఇకపోతే తక్షశిలలో ఉన్నత విద్యను అభ్యసించి మాల్వాకు తిరిగి వచ్చిన కలకుడు ఒకరోజు తనకులానే విద్యావంతురాలు, అత్యంత సౌందర్యవతి అయిన తన సోదరి సరస్వతితో కలిసి ఒక జైన ఋషి ప్రవచనాలను వినటానికి వెళ్తాడు. అది వారిద్దరినీ ఎంత ప్రభావితం చేస్తుందంటే తమ రాచరికపు జీవితాన్ని వదులుకొని అన్నీ త్యజించి సన్యాసం తీసుకుందామని ఇద్దరూ నిర్ణయించుకుంటారు. తమ తల్లిదండ్రుల సమ్మతితో అదే చేస్తారు కూడా. సరస్వతి ఏమో ఒక సాధ్వి అవుతుంది, కలకుడేమో ముందు ముని అవుతాడు, ఆ తర్వాత ఆచార్యుడు అవుతాడు.
కలకుడి కాలంలో అంటే ఆధునిక శకానికి వంద సంవత్సరాల పూర్వం ఉజ్జయినిని ఆక్రమించుకుని గంధర్వసేనుడు లేదా గర్ధసేనుడనే భిల్లుడు రాజ్యాన్ని ఏలుతుండేవాడు. అతను సన్యాసిగా ఉన్న కలకాచార్యుడి సోదరి సరస్వతి అద్భుత సౌందర్యం చూసి ఆమెను అపహరించుకుపోతాడు. కలకాచార్యుడు తన సోదరుని విడిచిపెట్టమని ఎంత ప్రాధేయపడినా ఎటువంటి లాభం ఉండదు. గర్ధసేనుడికి గర్దబ్ది శక్తులున్నాయని, అంటే మంత్రిక శక్తులున్నాయని, ఏ శత్రువునైనా ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలోనే తన శక్తిమంతమైన గొంతుతోనే చంపివేయగలదని నానుడి. ఎవరూ కూడా గర్ధసేనుడితో యుద్ధానికి దిగడానికి ధైర్యం చేసేవారు కాదు. దీంతో కలకాచార్యుడు తక్షశిలకు వెళ్లి తానే యుద్ధ నైపుణ్యాలన్నీ నేర్చుకుని తనకు తెలిసిన ఇండోసిథియన్ రాజు షాహిన్ షాన్ను అంటే శాక్యుల రాజును కలిసి అతన్ని తనకు సహాయపడమని ఒప్పిస్తాడు.
ఈ శాక్యుల సైన్యంతో సౌరాష్ట్ర గుండా మాల్వా మీదకు దాడికి వచ్చి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరం నుండి రసభి నోరు విప్పకుండా బాణాలు వేసి రాజును ఓడించి తన చెల్లెల్ని ఆ దుర్మార్గుడి చెర నుండి విడిపించుకుంటాడు. కాని గెలిచిన తర్వాత తన చెల్లెలు చెరలో ఉన్నప్పుడు గర్ధసేనుడి సంతానాన్ని కన్నది అని తెలుసుకుని ఇక అతన్ని ప్రాణాలతో వదిలి అడవులకు పంపిస్తాడు కలకచార్యుడు. మాల్వా ప్రాంతాన్ని శాక్యులకు అప్పచెప్తాడు. అలా శాక్యుల అధీనంలోకి వచ్చింది మాల్వా ప్రాంతం. ఆ కిడ్నాపింగ్ జరగకపోయుంటే శాక్యులు మన దేశంలోకి వచ్చేవారా?
గర్ధసేనుడి సరస్వతుల కుమారుడి పేరు బాలాదిత్య లేదా బహుమిత్ర. అడవిలో తన మేనమామ వద్ద యుద్ధ నైపుణ్యాలు నేర్చుకుంటాడు బాలాదిత్య. నిజానికి తన మేనమామ ఆహ్వానం మేరకు వచ్చినా సరే తన తండ్రిని ఓడించి తమ రాజ్యాన్ని ఆక్రమించుకున్న శాక్యులను ఓడించాలని నేటి మహారాష్ట్రలోని ప్రతిష్టానం నుండి ఉజ్జయినిపైకి దాడి చేసి అనుకున్నంత పని చేసి సింహాసనం ఎక్కుతాడు బాలాదిత్య. అతనే మొదటి విక్రమార్కుడు అని ఒక కథనం. తను శాక్యులను ఓడించిన సంవత్సరం నుండి తన పేరుతో క్యాలెండర్ ఆరంభమయ్యేటట్లు విక్రమ్ సంవత్ను ఆరంభించాడు విక్రమాదిత్యుడు. దీనినే ఉజ్జయిని క్యాలెండర్ అని, మాల్వా క్యాలెండర్ అని కూడా అంటారు. ఈ క్యాలెండర్ చంద్రుడి కళల ఆధారంగా హిందూ క్రతువులకు అవసరం తీరేటట్లుగా లూనార్ క్యాలెండర్గా తయారు చేశారు.